హలో హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ముందుగా మా చిన్న గార్డెన్ అయితే చూసాను ఫ్రెండ్స్. ఈ చిన్నదే మరింత పెద్దది అవ్వాలని అయితే ఆశిస్తున్నానండి.
ఇక్కడ నేనైతే
అయితే టిఫిన్కి ఇడ్లీలు అయితే వేసానండి ఈరోజు. అది చాలా మెత్తగా చాలా దూదుల్లా అంటారు చూడండి, అలా అయితే వచ్చేసేయండి. చాలా బాగా వచ్చేయండి ఇడ్లీలు. బయట బళ్ళ మీద ఇడ్లీలు అయితే తినలేము అనుకుంటాం కదండి, అలా అయితే మనం చేసుకోకూడదు. నేనైతే ఒక చిన్న కప్పుతో పప్పు వేసానండి. దానికి రెండు కప్పులున్నరే వేసానండి. మూడు నాలుగు కూడా వేసుకుంటారు కొంతమంది, కానీ నేను రెండు కప్పులు రెండున్నర ఈ రేషియోలో అయితే నేను నూక వేస్తానండి. చాలా బాగా వచ్చేస్తాయండి. మనం మన ఇంట్లో వాళ్ళు తినడానికే కదండి, అందుకని చెప్పేసి నూక చాలా తక్కువ వేసుకుంటే ఇడ్లీ చాలా బాగా వస్తాయండి. కొంతమంది అయితే అలా కాదండి, ఇంట్లో చేసుకున్నప్పుడు కూడా ఎక్కువ ఎక్కువ నూక వేసేసి చేసుకుంటారు. అలా చేసుకుంటే అస్సలు బాగోవండి. ఇందులో ఇంకో చిట్కా ఏంటంటే, పప్పు రుబ్బేటప్పుడే చిటికెడు అయితే నేను వంట సోడా వేసానండి. బాగా ఉరుము అవుతుంది పప్పు, అలాగే పొంగినట్టు కూడా వస్తాయి ఇడ్లీలు. రెండు మూడు రేకులు అయితే నేను ఇడ్లీలు పెడతానండి. ఇది మూడు నాలుగు రోజులు అయితే ఈ రుబ్బు అయితే మాకు వచ్చేస్తుంది, మా ఆయనకి నాకును. మనం రేకుల్లో ఇడ్లీలు పెట్టేసిన తర్వాత స్టవ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టే మనం ఇడ్లీలు ఉడికించుకోవాలండి. అప్పుడే ఇడ్లీ సమానంగా అయితే ఉడుకుతుంది. సిమ్లో కానీ మీడియంలో కానీ పెడితే ఇడ్లీ అయితే మెత్తబడిపోయినట్టు జిగురుగా అయితే వస్తాయండి, ఉడకలేనట్టు. అలా ఎప్పుడు చేయకూడదు. నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ ఇడ్లీలు చేయండి, చాలా బాగా వస్తాయి. ఎలా వచ్చాయి అనేది కూడా నాకు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇడ్లీ అయితే ఉడికిపోయిందండి, చాలా మెత్తగా వచ్చేసాయి. ఇలా కనుక చేస్తే నాలుగు తిందాం అనుకున్న వాళ్ళు ఆరు తింటారు, ఆరు తిందాం అనుకున్న వాళ్ళు అయితే ఎనిమిది తింటారండి. సన్నగా ఉన్న వాళ్ళు లావుగా అవుతారు. ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇందులో పల్లీల పొడి అయితే వేసి తింటున్నానండి, చట్నీ అయితే చేయలేదు ఇంకా. కారపొడి కానీ పల్లీల పొడి కానీ చాలా బాగుంటుందండి. ఇందులో కొంచెం నెయ్యి వేస్తే ఇంకా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.